ఆత్మహత్య. నేటి సమాజంలో ఆత్మహత్యలు ఎక్కువయ్యాయా? దాని ఫలితాల గురించి ఎవరూ ఆలోచించరు. చిన్న కారణాలకే ప్రజలు ఆత్మహత్య చేస్తారు. ఇవన్నీ ఎలా నివారించాలి? ఒక మనిషి జీవితకాలం 100 సంవత్సరాలు అయినా, సగటు జీవితకాలం 60 నుండి 65 సంవత్సరాలు. ఈ జీవితాన్ని ఆనందంగా మార్చడానికి మన పెద్దలు చెప్పిన మంచి విషయాలను ఆచరించాలి. పెద్దలు సాధన ముత అంటారు. అంటే చిన్నతనంలో ప్రతి ఉదయం సాధన చేయడం వల్ల శరీరంలోని వేడి తొలగిపోతుంది మరియు శరీరానికి మంచి శక్తి మరియు సామర్థ్యాలు వస్తాయి. అలాగే మన పెద్దల మంచి సలహాలను ఆచరించితే జీవితంలో చెడు పనులు చేయకుండా మంచి పనులు చేస్తాము. ఇది లాభాలను తెస్తుంది. ప్రపంచంలో బలమైన వ్యక్తి మంచి ఉద్యోగం, మంచి పేరు, అందం, తెలివి, డబ్బు మరియు ఖ్యాతి కలిగి ఉండే వ్యక్తి కాదు. ధైర్యం ఉన్న వ్యక్తి బలమైనవాడు. ధైర్యం వల్లనే మనిషి జీవితంలోని పూర్తి లాభాలను అనుభవిస్తాడు. ఆకాశం విరిగి నేలపై పడినా, ధైర్యవంతుడు ఏ పరిస్థితిలోనైనా నిలబడతాడు మరియు ఎప్పటికీ జీవిస్తాడు. జీవితంలో ఒక్కసారి మాత్రమే చనిపోతారు. కాని భయపడినవారు, ఆలోచించని, అధిక కోపం మరియు బలహీన మనస్కులైన వ్యక్తులు జీవితాన్ని పూర్తిగా అనుభవించకుండా మధ్యలో చనిపోతారు. జీవితాన్ని సవాలుగా తీసుకునే అమాయకులు జీవిత ప్రయాణాన్ని పూర్తి చేయలేరు. మన పెద్దలు ఆత్మహత్యను మహాపాపం అంటారు. దేవుడు మనకు 100 సంవత్సరాల జీవితకాలం ఇచ్చాడు. కాబట్టి మనం జీవితంలో కొన్ని సుఖాలు మరియు కష్టాలను అనుభవించాలి. మన కుటుంబ సభ్యులకు మనం పోషణ అందిస్తాము. కొంతమందికి సహాయం చేయడం దేవుని సంకల్పం. మీరు అనుభవించాల్సిన కష్టాలను అనుభవించకుండా అకస్మాత్తుగా శరీరాన్ని విడిచిపెడితే, అది దేవుని సంకల్పం కాదు. మరణం తర్వాత మనం తదుపరి జీవితంలో మరిన్ని కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. కారణం ఈ జీవితంలో మనం కష్టాలను అనుభవించలేదు. మన భార్యలు మరియు పిల్లలు సహా ఎంతమంది మన వల్ల బాధపడతారు మరియు వారు అనుభవించిన బాధ మరియు మనం గత జన్మల్లో చేసిన పాపాలు మొత్తం బాధ మరియు బాధతో కలిపి మనం తదుపరి జీవితంలో అనుభవిస్తాము. మనం చాలా పేద వ్యక్తిగా లేదా చాలా పేద వ్యక్తిగా పుడతాము. అందువల్ల మనకు మధ్యలో జీవితం విడిచిపెట్టే శక్తి లేదు. కొన్ని ప్రోగ్రాములను రోబోట్కు ఫీడ్ చేస్తే, అది దానికి అనుగుణంగా నడుస్తుంది. మనం కూడా ఇతరులకు సహాయం చేయడానికి దేవుని చేతుల్లో ఉపయోగకరమైన సాధనం.
మరణ సమయంలో అనుభవించిన బాధ గురించి మన పూర్వీకులు కూడా మాట్లాడారు. మరణ సమయంలో అనుభవించిన బాధ ఒకేసారి తాళాలు కాటుకలు కుట్టినంత. మనం ఆ బాధను కొన్ని వేల జన్మల్లో అనుభవించాము. అందుకే అందరూ మరణానికి భయపడతారు. కొంతమంది 10వ తరగతిలో విఫలమవడం, డిగ్రీ పరీక్షను సరిగా రాయకపోవడం, ఉద్యోగం రాకపోవడం, వయసు వచ్చినా పెళ్లి కాకపోవడం, తల్లి తిట్టడం లేదా గురువు కొట్టడం వంటి చిన్న కారణాల కోసం ఆత్మహత్య చేస్తారు. పరీక్షలు జీవితం కాదు. ఏమీ చదవని వారు కూడా బాగా జీవిస్తారు. ఈ జీవితం చిన్న కారణం కోసం ఉపయోగం లేదని భావించి వివిధ రకాలుగా ఆత్మహత్య చేస్తారు. కొంతమంది రైలు కింద పడటం, భవనం నుండి దూకడం, నీటిలో దూకడం, కిరోసిన్తో తగలబెట్టుకోవడం, ఉరేసుకోవడం మొదలైన వాటి ద్వారా ఆత్మహత్య చేస్తారు. ఇది మంచి మరియు చెడు గురించి ఆలోచించకుండా ఆత్మహత్య చేసే భయపడిన వారి చర్య మరియు ఆలోచనలేని వ్యక్తుల అల్లరి చర్య. కొన్నిసార్లు మనసు చాలా కష్టంగా ఉంటుంది. మనం చాలా బాధపడతాము. మనం బాధను మింగి కష్టాన్ని తట్టుకోవాలి. తాత్కాలిక ఉత్సాహం కారణంగా వ్యక్తి ఆలోచించకుండా ఏమీ చేయకూడదు. మనకు వచ్చే కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించాలి. అదనంగా, మనం వెంటనే తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. కష్టాలు వచ్చినప్పుడు, ఈ మూడు లక్షణాలు ఉన్న వ్యక్తిని సలహా అడగాలి. ఎవరికి మంచితనం, అనుభవం మరియు మంచి విద్య ఉంటే, ఆ వ్యక్తిని కష్టాలకు పరిష్కారం కోసం సలహా అడగాలి. అప్పుడే సరైన పరిష్కారం దొరుకుతుంది. వారు చెప్పినట్లు చేయాలి. మన కోపాన్ని నియంత్రించలేకపోతే మరియు తాత్కాలిక ఉత్సాహం మరియు ఉత్సాహంలో పడితే, మనం చేసే మొదటి పని ఆత్మహత్య. లేదా మన కష్టాలకు కారణమైన వ్యక్తిని చంపుతాము. దీనివల్ల మనం జీవితాంతం జైలులో సంతోషం లేకుండా గడపవలసి ఉంటుంది. మనం చనిపోతామా లేదా చంపుతామా అనే ఫలితంలో పెద్ద తేడా లేదు. ఇవేవీ చేయకపోతే, అత్యంత ఆందోళన చెందిన వ్యక్తి స్ట్రోక్, గుండెపోటు, పిచ్చి లేదా సముద్ర అలల వలె దూర ప్రాంతాలకు పారిపోతాడు. మనకు చాలా కోపం వచ్చినప్పుడు, కోపం వస్తుంది. ఆ పెద్ద కోపం మరియు కోపం కొంతకాలం మాత్రమే ఉంటుంది. మనకు కోపం వచ్చినప్పుడు, ఏదైనా తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. మనకు హాని చేసిన వారిని నెమ్మదిగా ఆలోచించి, తర్వాత ప్రతీకారం తీసుకోవచ్చు.
కోపాన్ని ఆపడానికి 1 నుండి 100 వరకు సంఖ్యలను లెక్కించాలి లేదా నిర్లక్ష్య ధోరణిని అవలంబించాలి. ఆ కోప సమయంలో మన జ్ఞానపు గొప్ప వృక్షం మన వేళ్లతో పెకిలించబడుతుంది. అంటే మన పాండిత్యం, తెలివి మరియు జ్ఞానం పనిచేయవు. మనకు కోపం వచ్చినప్పుడు మెదడు ఎక్కువగా ఆలోచించాలి. అందుకే అది గుండెకు ఎక్కువ ఆక్సిజన్ అందించమని సందేశం పంపుతుంది. గుండె సాధారణం కంటే ఎక్కువగా పనిచేయడం ప్రారంభిస్తుంది. శ్వాస ప్రక్రియ గుండె వేగాన్ని పెంచుతుంది, శరీరానికి పంపే రక్త పరిమాణాన్ని తగ్గిస్తుంది మరియు మెదడుకు ఎక్కువ రక్తాన్ని పంపుతుంది. గుండెకు మెదడు నుండి ఎక్కువ ఆక్సిజన్ అవసరమని సందేశం వస్తుంది. ఇది మళ్లీ ఎక్కువ వేగంతో పంపుతుంది. ఇలాంటి పరిస్థితిలో కొంతసేపటి తర్వాత ఒక స్థాయిని మించిపోతే గుండె వాల్వ్ కూలిపోతుంది మరియు మరణం సంభవిస్తుంది. పక్షవాతం వస్తుంది, పిచ్చి వస్తుంది మరియు వ్యక్తి తన కోపం వల్ల ఆత్మహత్య లేదా హత్య చేస్తాడు. అందుకే మన పూర్వీకులు అతని కోపం అతని శత్రువు అని చెప్పారు. కొంతమంది చిన్న కారణాలను పెద్దవిగా చేస్తారు. అవి పెద్ద కారణాలు. వారు తాము ప్రపంచంలోనే ఎక్కువగా పనిచేస్తున్నారని మరియు అత్యంత దురదృష్టవంతులని భావిస్తారు. అందుకే వారు చిన్న చిన్న కష్టాలను కూడా తట్టుకోలేక చనిపోవాలని ప్రయత్నిస్తారు. ఇలాంటి వారికి చిన్న వయసులోనే మంచి, చెడు ఏమిటో వారి గురువులు నేర్పాలి. ఒక వ్యక్తి మంచి పౌరుడిగా మారాలంటే సుమతీ శతకం వంటి ఒక సామెత మరియు దాని అర్థాలను తెలుసుకోవాలి. అతని జీవితం మెరుగుపడుతుంది. ప్రతి సామెత లేదా నానుడి గతంలో ఉన్న గొప్ప వ్యక్తి జీవిత సారాంశం. 100 సామెతలు అంటే 100 గొప్ప వ్యక్తుల జీవిత సారాంశం. ఇది తెలిసిన మన పూర్వీకులు వాటిని పద్యాలుగా రాశారు. వాటిని మేము కంఠస్థం చేసేవారు. ఇవి గొప్ప వ్యక్తిత్వ వికాస అంశాలు అంటూ చెప్పినట్లు, మీరు మొండిగా ఉంటే, మొండిగా ఉండటం ఆపండి. మంచి విద్యతో పాటు, మేము తరగతి గదిలో మంచి ప్రవర్తన ద్వారా సమాజంలో ఎవరికైనా ఎలా కలిసిపోవాలో నేర్చుకుంటాము. సామెతలను నేర్చుకొని వాటిని జీవితంలో అమలు చేస్తే, మేము కష్టాలను అధిగమించి సంతోషం పొందుతాము. మేము నగరంలో మా గమ్యస్థానానికి చేరుకోవడానికి ట్రాఫిక్ నియమాలను అనుసరిస్తాము. అలాగే, మా సామెతలు జీవిత ప్రయాణంలో ఎవరితో ఎలా కలిసిపోవాలో, ఏ పరిస్థితిలో ఎలా ప్రవర్తించాలో, ఏ వయసులో ఏమి చేయాలో అన్నీ మార్గదర్శకాలను కలిగి ఉంటాయి. ఆ గొప్ప వ్యక్తుల కథలు మరియు పేర్లు మాకు తెలియకపోయినా, వారి జీవిత సూత్రాలు వాటిని అమలు చేయడం ద్వారా మాకు మార్గనిర్దేశం చేస్తాయి. వారు ఎదుర్కొన్న కష్టాలను మేము ఎదుర్కొనవలసిన అవసరం లేదు. వారు పొందిన ఒక వ్యక్తి నిర్ణయం తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచిస్తే, అతనికి లాభం కలుగుతుంది. తీవ్ర నిర్ణయాలు తీసుకోవడం వల్ల అతనికి మాత్రమే కాకుండా, అతని కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు కూడా బాధ కలుగుతుంది. మనం జీవి సృష్టించే శక్తి లేకపోతే, దాన్ని నాశనం చేసే శక్తి కూడా మనకు లేదు. మధ్యలో కష్టాలు, బాధలు, అవమానాలు మరియు ఎగతాళి మనుషులకు కాకుండా, అడవిలోని చెట్లకు వస్తాయి. అందువల్ల, ప్రతి పనిలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తెలియకపోతే, పెద్దల సలహా అడగాలి. తీవ్ర నిర్ణయాలు పనిచేయవు. ప్రతి సమస్యను సవాల్గా తీసుకోవాలి. ధైర్యంగా ఆలోచించాలి. నేను దీన్ని ఎందుకు పరిష్కరించలేను? సమస్య నుండి పారిపోవద్దు. మంచిగా జీవించాలి. ఇతరులను జీవించనివ్వాలి. మేము సంతోషంగా ఉండాలి మరియు ఇతరులను సంతోషంగా ఉంచాలి. ప్రతి ఒక్కరూ ఒక విషయానికి గుర్తుంచుకోవాలి. చనిపోవడం ద్వారా మేము ఏమీ సాధించలేమని తెలుసుకోవాలి. మానవ జీవితంలో మొత్తం, మేము ఇతరులకు సహాయం చేస్తే, కొంత సంతృప్తి మరియు ఆత్మవిశ్వాసం పొందుతాము. అందువల్ల, ఆత్మహత్య ఒక గొప్ప పాపం.